నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలతోటి అనేక ఆర్డర్లు, అనేక భవనాలకు పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి పాత్ర పోషించింది, క్రియాశీలక పాత్ర పోషించింది నెల్లూరు నగర మేయర్ పొట్లూరి శ్రవంతి గారు, ఆమె భర్త పొట్లూరు జయవర్ధన్ గారు. అయితే వీరి వెనక ఉండి కీలక పాత్ర పోషిస్తూ వీళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ కోట్ల రూపాయలు చేతులు మారడానికి వెనకుండి నడిపించినటువంటి వ్యక్తి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే కొండ్రెడ్డి రంగారెడ్డి గారు, అలాగే కొన్ని అపార్ట్మెంట్లకు సంబంధించి ఎవరైతే ఇంజనీర్లు ఉన్నారో ఆ ఇంజనీర్లు మరియు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో టౌన్ ప్లానింగ్ విభాగానికి సంబంధించి కొంతమంది అధికారులు, వీరందరి సహాయ సహకారాలతో ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలు ఫోర్జరీ చేయటం జరిగింది. దీనికి సంబంధించి అనేక బిల్డింగ్లకు పర్మిషన్లు ఇవ్వడం కూడా జరిగింది. అయితే ఇది గడిచి అనేక నెలలు అవుతున్నా కూడా ఈ రోజు వరకు జిల్లా కలెక్టర్ గారు కానీ, నెల్లూరు నగర కార్పొరేషన్ కమిషనర్ వికాస్ మర్మత్ గారు కానీ చర్యలు తీసుకోకపోవడమే కాకుండా అధికారులకు సంబంధించి, ప్రజాప్రతినిధులకు సంబంధించి ఈ తప్పు చేసినటువంటి ఈ నాయకులు కానీ, ఈ మేయర్ కానీ, మేయర్ భర్త కానీ వీరందరి మీద ఈ రోజు వరకు క్రిమినల్ కేసు నమోదు కాలేదు. అంటే వీరి మధ్య జరిగినటువంటి లోపాయికారి ఒప్పందం ఏంది? కోట్ల రూపాయలు చేతులు మారాయా? లేక అధికారులు, అడ్మినిస్ట్రేషన్, పరిపాలనా వ్యవస్థ సౌలభ్యాన్ని, పరిపాలనా వ్యవస్థను కాపాడాల్సిన వ్యక్తులు ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలను ఈ విధంగా ఫోర్జరీ చేసుకుంటా పోతూ ఉంటే ఈరోజు నెల్లూరు జిల్లాలో అధికారులు ఉన్నట్టా, అధికార వ్యవస్థ ఉన్నట్టా లేనట్టా? ఇది నెల్లూరు జిల్లాలో జరుగుతున్నటువంటి ప్రధానమైనటువంటి చర్చ. మేము అడిగేది ఒకటే, ఈ జిల్లాకు సంబంధించి జిల్లా కలెక్టర్ హరినారాయణ గారిని, సార్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ సంతకాన్ని ఫోర్జరీ చేస్తే క్రిమినల్ చట్టం ప్రకారం, జ్యుడిషియల్ వ్యవస్థ చట్టం ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలను ఇంతవరకు ఎందుకు తీసుకోలేదు? ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి గతంలో అనేక అక్రమాలకు పాల్పడ్డాడు. ఇంటర్మీడియట్ క్వశ్చన్ పేపర్ లీకేజ్ అయితేనేమి, అలాగే అనేక అధికారుల సంతకాలను ఫోర్జరీ చేస్తూ నెల్లూరులో అనేక విద్యా సంస్థలు నడుపుతుండటం అయితేనేమి, అలాగే గతంలో జరిగినటువంటి శాసన మండలి ఎమ్మెల్సీ ఎన్నికలలో దొంగ ఓటర్లను తయారు చేయడం అయితేనేమి, అనేక అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడేటువంటి వ్యక్తి ఈరోజు నెల్లూరు జిల్లాలో కేంద్ర బిందువు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్సీ. అయితే వీరి సహాయ సహకారాలతో నెల్లూరు జిల్లాలో ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలు ఫోర్జరీ జరుగుతుంటే ఇంతవరకు కమిషనర్ గారు కానీ మీరు కానీ ఎందుకు పట్టించుకోవటం లేదు? స్వయానా ఇది నెల్లూరు జిల్లా, నెల్లూరు నగరము ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ శాఖ మంత్రులైనటువంటి పొంగూరు నారాయణ గారికి సంబంధించి సొంత జిల్లా సార్, ఇది సొంత నియోజకవర్గం. ఒక మున్సిపల్ శాఖ మంత్రికి సంబంధించి సొంత నియోజకవర్గంలో సొంత మున్సిపాలిటీలోనే ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలు ఫోర్జరీ జరుగుతుంటే ఇక వ్యవస్థ ఉన్నట్ట, వ్యవస్థ లేనట్ట? రేపటి నుంచి మీ కుర్చీలలో కూడా, కలెక్టర్ గారి కుర్చీలో కానీ కమిషనర్ గారి కుర్చీలో కానీ ఐఏఎస్ ఆఫీసర్ల సంతకాలు ఫోర్జరీ చేసేటువంటి వ్యక్తులు కానీ, లేక అనేక అక్రమాలకు పాల్పడేటువంటి వ్యక్తులను కానీ కూర్చోపెట్టడం అలవాటు చేయండి సార్. పరిపాలనా వ్యవస్థను కాపాడాల్సిన అధికారులు ఉన్నారా లేరా అనే విధంగా ఈరోజు నెల్లూరు నగరంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ప్రజలు చర్చించుకుంటున్నారు. కాబట్టి మీరు ఇకనైనా సరే ఐఏఎస్ ఆఫీసర్ల ఫోర్జరీ విషయంలో సంతకాలు ఫోర్జరీ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, వారి వెనక ఉండి నడిపించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా చట్టపరంగా శిక్షించి జైలుకు పంపించే విధంగా చర్యలు చేపట్టాలి. అలా చర్యలు చేపట్టకపోతే స్టూడెంట్ జేఏసీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయం ముందు గాంధీ మార్గంలో అనేక వినూతన కార్యక్రమంలో తెలుపుతూ నిరసన తెలియజేయటం రేపటి నుంచి ఎల్లుండి నుంచి కానీ మొదలు పెడతామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం.